ఒకరోజు మామిడి పండు అడవికి వేటకు వెళ్తుంది. అలా వెళ్తూ ఉంటే దారిలో తనకొక గుహ కనపడుతుంది. ఆ గుహలో ఏముందని చూడటానికి వెళ్తాడు. అలా వెళ్ళి చూశాక అందులో చాలా బంగారు నాణాలు ఉంటాయి. అప్పుడు ఆ బంగారు నాణాల మూట తీసుకొని బయటికి వస్తాడు. అప్పుడే ఆ గుహలోకి ఒక ఎలుగుబంటి వెళ్తుంది. అప్పుడు మామిడి పండుకు అర్థమైద్ది అది ఎలుగుబంటి గుహ అని. ఆ ఎలుగుబంటిని చూసి ఇలా అనుకుంటాడు.
అరే, ఇది ఎలుగుబంటి గుహ అట్టుంది. అందుకే ఈ గుహలోకి ఎవరు రాపోయాక అంత బంగారం అక్కడుంది. ఎట్నో నేను లోపల ఉన్నప్పుడు ఈ ఎలుగుబంటి రాలా. గబగబా ఇంటికి వెళ్ళిపోదాం.
అలా ఆ బంగారంతో కొద్ది రోజులు బతుకుతుంది. కొద్ది రోజులైనాక తను తెచ్చుకున్న బంగారం అంతా అయిపోతుంది. అప్పుడు ఇలా అనుకుంటాడు.
అరే, నేను తెచ్చుకున్న బంగారం అంతా అయిపోయాదే, మళ్ళీ వెళ్ళి బంగారం తెచ్చుకుందాం.
అలా వెళ్ళంగానే ఆ గుహ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఆ గుహలో ఎలుగుబంటి ఉండటం చూస్తాడు. అక్కడ దగ్గరలో ఉన్న ఒక చెట్టు దగ్గర దాంకొని ఎదురు చూస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపు అయినాక ఎలుగుబంటి బయటికి వెళ్తుంది. వెంటనే మామిడి పండు వెళ్ళి మామిడి పండు లోపలికి వెళ్ళి తను మోయగలిగినంత బంగారం తీసుకొని బయటికి వస్తుంది. అలా ఇంటికి వెళ్తుంది. అనగనగా ఒక ఊరిలో మునక్కాయంత ముసలామె ఉంటుంది. ఆ ముసలామెకి చెనక్కాయంత చేను ఉంటుంది. ఆ చేను దగ్గరికి వెళ్తుంటే దారిలో ఉల్లిగడ్డంత వజ్రం దొరుకుతుంది. అది తీసుకువెళ్ళి బీరకాయంత బీరువాలో పెడతాడు. దాన్ని కిటికీలో గుండా దొండకాయంత దొంగోడు చూస్తాడు. ఆ ముసలామె వెళ్ళంగానే ఆ దొంగోడు వజ్రం తీసుకొని పారిపోతూ ఉంటాడు. అప్పుడు ఆ ముసలామె చూసి పొట్లకాయ అంత పోలీసుకి ఫోన్ చేస్తుంది. ఆ పోలీసు జీడిపప్పు అంత జీబేసుకొని వస్తాడు.
ఆ దొంగని పట్టుకొని ఆ వజ్రం ముసలాంకిచ్చి ఆ దొంగని తీసుకువెళ్ళి జాంకాయంత జైల్లో వేస్తాడు. ఫైనల్గా తాటికాయంత తాళం వేస్తాడు. పుచ్చకాయ మెకానిక్ షాప్ ఉండేది. అందులో బంగాళదుంప పనిచేస్తూ ఉంటాడు.
అరే, ఏదో బండి వచ్చినట్టుంది, వెళ్ళి ఏంటో చూడుపో.
సరే ఓనర్ గారు. ఏంటి సార్, ఏమయ్యేది?
దారిలో వస్తుంటే బండి ఆగిపోయేది, ఏంటో చూడు. నువ్వు చూస్తూ ఉండు, నేను అలా బయటికి వెళ్ళొస్తా.
సరే సార్. ఓనర్ గారు, ఆ బండికి ప్లగ్ పోయిందండి, ప్లగ్ వేయమంటారా?
ఓ, ప్లగ్ పోయిందా? సరేలే, క్లచ్ ప్లేట్లు పోయినాయి అని చెప్పి ఒక వెయ్యి రూపాయలు బిల్లు.
అదేంటి ఓనర్ గారు, ప్లగ్ వంద రూపాయలేగా, నువ్వేంటి వెయ్యి రూపాయలు బిల్లు వేయమంటున్నావు?
నీకెందుకు, నేను చెప్పింది చెయ్యి. నేను వెళ్ళి అలా టీ తాగొస్తా. ఆ, ఏంటి బాబు, బండి రిపేర్ చేసావా?
అయిపోయింది సార్, వంద రూపాయలు ఇవ్వండి. ఓనర్ గారు, ఇవిగో వంద రూపాయలు.
వంద రూపాయలు ఏంట్రా, నీకు వెయ్యి రూపాయలు బిల్లు వేయమని చెప్పాను కదా.
అట్టా చేయటం తప్పుగా ఓనర్ గారు.
ఏంటి తప్ప? నెలొచ్చాక షాప్ రెంటు, నీకు జీతము, ఇవన్నీ ఎట్టొస్తాయి అనుకున్నావు? ఇట్ట చేయబట్టే వస్తాయి. నీ వల్ల నాకు ఇప్పుడు వెయ్యి రూపాయలు గిరాకీ పోయింది. నేను ఇప్పుడే పనిలో నుంచి తీసేస్తున్నా, వెళ్ళిపో. ఏంటి ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు?
నేనా సార్, ఇంటికి వెళ్తున్నా.
అబద్ధం చెప్పగాకు, నేనంతా చూశాలే. అవును, మీ ఓనర్ వెయ్యి రూపాయలు బిల్లు వేయమంటే ఎందుకు వేయలేదు?
ఎందుకంటే మా నాన్న చెప్పాడు సార్, కష్టపడి డబ్బులు సంపాదించాలే కానీ ఎదుటి వాళ్ళని మోసం చేసి డబ్బులు సంపాదించకూడదని. అలా మోసం చేస్తే ఎదుటి వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఆ దేవుడికి తెలిసిద్ది.
శాబాష్ బంగాళదుంప, నీ నిజాయితీ నాకు చాలా బాగా నచ్చాది. నా దగ్గర ఒక జాబ్ ఉంది, చేస్తావా?
ఏమిటి సార్ అది?
ఇక్కడికి దగ్గరలో నాదొక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో మేనేజర్ కోసం వెతుకుతూ ఉన్నా. నువ్వు ఆ రెస్టారెంట్లో మేనేజర్గా చేస్తావా?
ఏంటి మేనేజరా? ఆ జాబ్ ఎలా చేయాలో నాకు తెలియదు సార్.
నీ నిజాయితీ నాకు చాలా బాగా నచ్చేది, అందుకే నీకు ఈ జాబ్ ఇస్తున్నా.
మంచిగా జాబ్ చేసుకో.
చాలా thank you sir. శబాస్ శబాస్ పోలీస్, ఎవరికి దొరకని నన్నే పట్టుకున్నావంటే గ్రేట్, సూపర్.
నిన్నే కాదురా, మీ గ్యాంగ్ అందరినీ పట్టుకుంటా.
ఇదే ఈ ఓవర్ కాన్ఫిడెన్సే వద్దనేది. నన్ను పట్టుకున్నావు ఓకే, కానీ మా గ్యాంగ్ని పట్టుకోవటం అంత సులువు కాదు. చీకట్లో బాణం ఒక్కసారే తగిలిద్ది, దూకి దూకి తగలదు. చెప్పిన మాట ఇనుకో, బాగుపడతావు.
నీ మాట నేను వినేదేంట్రా? నువ్వు దొంగవి, నేను పోలీస్ని.
అదే వద్దనేది. చిన్నప్పుడు కూడా దొంగ పోలీస్ ఆట ఆడదామా అంటారు కానీ పోలీస్ దొంగ ఆట ఆడదామా అని ఎవరు అనరు.
దానికి దీనికి ఏం సంబంధం రా?
మంచి మాటలు చెప్పినప్పుడు వినుకోవాలి కానీ అలా ఆరా తీయకూడదు. సరే కానీ నీ గోల నీది, నా గోల నాది. నన్ను ఎప్పుడు వదిలిపెడతానో చెప్పు మరి.
నేను పట్టుకుంది నిన్ను వదిలిపెట్టడానికి కాదు, నిన్ను కోర్టులో హాజరుపరచటానికి.
ఇదిగో నాలాంటి పట్టుకున్నప్పుడు ఎట్టా పట్టుకున్నామో అట్నే వదిలేయాలి కానీ ఈ కోర్టులు గీట్లని మాట్లాడకూడదు.
మాట్లాడితే ఏం చేస్తావురా? ఏం చేస్తావో చెప్పు.
ఏం చేస్తానంటే మా గ్యాంగ్ని పిలుస్తా, వాళ్ళు వచ్చారంటే మామూలుగా ఉండదు.
పిలురా, పిలు మీ గ్యాంగ్ని, ఏం చేస్తారో చూస్తా. దమ్ముంటే పిలు.
సరే మరి, నువ్వు అంత ముచ్చట పడ్డప్పుడు పిలవకుండా ఎట్టుంటా? పిలుస్తా మరి, చూసుకో. మీరు కూడా మా గ్యాంగ్ని చూడాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళా. సరే మరి, నెక్స్ట్ వీడియోలో మా గ్యాంగ్తో కలుసుకుందాం. బాయ్, టాటా.